అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ వైభోగం రచించిన వారు ఏలూరిపాటి అనుపమ గారు భావన ఒకసారి అసహనంగా గడియారం చూసుకుంది నిట్టూరుస్తూ వెయిటింగ్ ఏరియాలో మూలనున్న సీట్లో కూర్చుంది అసలే సంవత్సరాంతం అవటం వల్ల ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంది ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇంతసేపు వెయిట్ చేయడం కష్టంగా ఉంది దానికి తోడు రిసెప్షనిస్ట్ విసురుగా మాట్లాడడం అస్సలు నచ్చలేదు నేనేం చేయను మేడం మీకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా మిమ్మల్ని ముందు పంపలేను కదా అని అందరికీ వినపడేలా మాట్లాడి అక్కడే నించున్న తన్ని ఏ మాత్రం లెక్క చేయకుండా ఏదో టైప్ చేసుకోవటం మొదలు ఎంత పెద్ద డాక్టర్ అయితే మాత్రం ఎన్నింటికి అపాయింట్మెంట్ ఇచ్చారో అన్నింటికే చూడాలి కదా వచ్చే వాళ్ళకి ఏం లేదనుకుంటున్నారా అని వాట్సాప్లో భర్తకి మెసేజ్ పంపించింది తన అక్కసును వెళ్ళగక్కి ఆఫీస్ నుంచి అర్జెంటుగా ఇవ్వాల్సిన ఈమెయిల్స్ ఏమైనా వచ్చాయేమోనని ఒకసారి ఫోన్లోనే చూసుకొని మరోసారి మెసేజ్ నోటిఫికేషన్లు కూడా ఏమీ లేవని నిర్ధారించుకుంది ఫోన్ని బ్యాగ్లో పడేసి తలెత్తింది వెయిటింగ్ ఏరియాలో ఒక ఇరవై మంది ఉన్నారు తనకంటే ముందు ఆరుగురు వెయిటింగ్లో ఉన్నారని ఇందాకే రిసెప్షనిస్ట్ చెప్పింది ఒకసారి ఆమె వైపు చూసింది భావన కంప్యూటర్లో ఏదేదో టైప్ చేసుకుంటూ మధ్య మధ్యలో డాక్టర్ బెల్ కొడితే తలుపు సగం తెరిచి డాక్టర్ చెప్పే మాటికి తలాడించి మళ్ళీ తలుపు వేసి వచ్చి కూర్చుంటుంది అన్నేళ్లు ప్రాక్టీస్ చేసిన డాక్టర్లకు కూడా లేని పొగరు ఈ ఎందుకో అని మనసులో తిట్టుకుంటూ కొర కొర ఆమె వైపు చూస్తుండగా ఆమె తన వైపు చూసింది టక్కున ఏమీ ఎరగనట్టు మరోవైపుకు తిప్పింది భావన అక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళు అందరూ పెద్దవాళ్లే ఎవరికీ యాభైకి తక్కువ ఉండదు వయసు బాబాయ్ నిన్న ఫోన్ చేసి పిన్ని రిపోర్ట్లు పంపుతానని ఒకసారి డాక్టర్కి చూపించి సర్జరీ విషయంలో సెకండ్ ఒపీనియన్ తీసుకోమని అడిగితే ఆ రిపోర్ట్ల కాపీలు ప్రింటౌట్ తీసుకొని ఆఫీస్లో పర్మిషన్ అడిగొచ్చింది ఇక్కడికి ఈ డాక్టర్ పేరు పొందిన న్యూరాలజిస్ట్ అని బాబాయ్ చెప్పాడు గోడల మీద నోటీస్ బోర్డులు వాటిపై ఉన్న సమాచార కరపత్రాలు చూసింది వాటిపై పార్కిన్సన్స్ ఆల్జిమర్స్ డిమిన్షియా అంటూ రకరకాల రుగ్మతలు వ్యాధుల పేర్లు వాటికి సంబంధించి అవగాహన పెంచే రాతలు బొమ్మలు ఉన్నాయి ఆ అక్షరాలను తనున్న కుర్చీలోంచే చదవాలని ప్రయత్నిస్తూ ఎంత సైజున్న అక్షరాలను ఎంత సునాయాసంగా చదవగలుగుతుందో ఎంత సైజ్ అక్షరాలకి కష్టపడుతుందో చూసుకుంటూ ఉచితంగా ఐ సైట్ టెస్ట్ తనకు తానే చూసుకుంటూ సమయ సంహారం కావిస్తోంది ఈలోపు కుడి ఉన్న కుర్చీలోంచి పెద్దగా నవ్వు వినిపించింది ఇద్దరు ఆడవాళ్లు మాట్లాడుకుంటున్నారు పెద్ద ఆవిడికి ఒక ఎనభై ఉండొచ్చు ఇంకో ఆవిడికి అరవై దగ్గర పడుతూ ఉండొచ్చు అనుకుంది వృద్ధులు సైతం ఉన్న చోటుని సందర్భాన్ని పక్కవారిని మరిచి ఫోన్లకి అతుక్కుపోతున్న ఈ రోజుల్లో ఫోన్ వాడకాన్ని కుదిరినంత తగ్గించాలని ఈ మధ్య నిర్ణయించుకుంది భావన అందుకే అవసరమైనంత వరకే ఫోన్ వైపుకి చూస్తూ మిగతా సమయంలో పాతికేళ్ల క్రితంలాగా చుట్టుపక్కలున్న ప్రపంచాన్నే చూడాలని తన ప్రయత్నం ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల కలిగే అనర్థాల గురించి ఆ మధ్య ఫోన్లోనే ఫార్వర్డ్ వచ్చిన ఒక మెసేజ్ చదివాక తను ఈ నిర్ణయం తీసుకుంది ఒకసారి హాల్లోని మిగిలిన అందరినీ పరికించి చూసింది రిసెప్షనిస్ట్ ఎప్పట్లాగే చాలా పని ఉన్నట్టు ఏదేదో టైప్ చేస్తుంది మిగిలిన వారంతా పాటలు పడుతూనో ఫోన్లను తదేకంగా చూస్తూనో కనిపించారు కుడి పక్కన కూర్చున్న ఈ ఇద్దరు మాత్రం కబుర్లు చెప్పుకుంటున్నారు తనకి తెలియకుండానే కొద్దిగా అటు వాలి కూర్చొని ఒక చెవి ఒక కన్ను అటు వేసింది భావన పెద్దావిడ గొంతు వణుకుతోంది మాట అంత స్పష్టంగా లేదు కాని ముఖంలో ఏదో కాంతి ఉంది ఆవిడ కుర్చీకి తొంభై డిగ్రీలలో రెండో ఆవిడ కుర్చీ ఉంది మీరు ఈ డాక్టర్ దగ్గరైనా ఎప్పుడూ చూపించుకునేది అంది పెద్దావిడ అవునండి ఎప్పుడు ఇక్కడే ఈ వెయిటింగ్ తప్పదు హా మీరెలా వచ్చారు ఇక్కడికి అని అడిగింది ఎర్ర చీర కట్టుకున్న చిన్నావిడ అదా మా వాళ్ళు తీసుకొచ్చి తిగబెట్టి అలా వెళ్లరులే అమ్మా అని ఒళ్ళో ఉన్న నీల సీసాలోంచి నీళ్లు తీసుకు తాగింది పెద్దావిడ ఇంతకీ మీరు చెప్పండి అప్పుడేమైంది అని కుతూహలంగా అడిగింది చిన్నావిడ ఏం చెప్పాను గుర్తులేదమ్మా ఎప్పటి మాట మీరనేది నాకు జ్ఞాపకం చేయండి గుర్తుండదు పెద్దదాన్ని కదూ అంది పెద్దావిడ అభ్యర్థనగా అదేనండి మీ బామ్మగారు మాగాయ బద్దలు ఎండబెట్టినప్పుడు అని అందించింది చిన్నావిడ దారిని పోయే కుర్రెధవ బద్ద తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు ఓరే వేధవాయ్ మడిగా పెట్టుకున్న మాగాయ బద్దని ముడతావురా అంటూ మా బామ్మ కర్ర తీసుకుని అదిలించింది ఆ పలంగాను వాడు ఆ బద్దని నోట్లోంచి తీసి మాగాయ ఎండబెట్టిన నొలక మంచం మీదకి విసిరేశాడు ఇంకేముంది మడిగా పెట్టుకున్న బద్దలన్నీ మంట కలిసిపాయే మా బామ్మ ఒకటే లబోదిబో మంది అంటూ పకపకా నవ్వింది ఎర్రచీరావిడి కూడా బాగా నవ్వింది భావనికి కూడా నవ్వొచ్చిన వాళ్ళు తన వైపు చూశారని సర్దుకుంది ఏమ్మా మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు మొదటిసారి వచ్చారా అని భావనని అడిగింది ఎర్రచీరావిడ అవునండి మా పిన్ని విషయంలో సెకండ్ ఒపీనియన్ కోసం వచ్చాను అని క్లుప్తంగా చెప్పింది భావన ఓహో నేను ప్రతి నెల వస్తుంటాను అంది ఆవిడ మరి మీరండి అని పెద్దావిడ్ని అడిగింది భావన నేను వస్తానమ్మా కాని చాలా విషయాలు గుర్తుండవు మా వాళ్ళు ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు వస్తాను అని నవ్వింది పెద్దావిడ మీది ఏ ఊరన్నారు అని పెద్దావిడ ఎర్రచీరావిడిని అడిగింది రాజమండ్రి నుండి వచ్చానండి నరాలకి ఏదో ఇబ్బంది ఉంటే చూపించుకుంటున్నాను అని జవాబిచ్చిందావిడ మాది రాజమండ్రేనమ్మా చిన్నతనమంతా అక్కడే గడిచింది కాని ఆ బ్రిడ్జి కట్టకముందే తెనాలికి మారిపోయాం పెళ్ళై కాపురానికి మద్రాస్ పోయాను తర్వాత అట్టే రాజమండ్రికి వెళ్ళే అవకాశం రాలేదు అంది పెద్దావిడ మాది రాజమండ్రి దగ్గర అమలాపురం అండి అంది ఎర్రచీరావిడ అయితే ప్రబల తీర్థం జరిగేది మీ ఊళ్ళోనే కదూ చిన్నప్పుడు మా తాత వేలు పట్టుకుని తీర్థానికి వెళ్ళేవాళ్ళం జీళ్ళు చెరుగ్గడలు తినేవాళ్ళం అంది పెద్దావిడ అవునండి చాలా బాగా జరుగుతాయి అని నవ్వింది ఎర్రచీరావిడ మీరెక్కడుంటారమ్మా అని భావనని అడిగింది పెద్దావిడ మొదట్నుంచి హైదరాబాద్ అండి ఎక్కడికి వెళ్ళలేదు ఇన్నేళ్లలో చదువు ఉద్యోగము పెళ్లి పిల్లలు అన్నీ ఇక్కడే అని మళ్లీ రెండో ప్రశ్నకి తావివ్వకుండా క్లుప్తంగా చెప్పేసింది భావన ఎర్రచీరావిడ అందుకుంది మా అమ్మాయికి నీ వయసే దానికి ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారు అని పెద్దావిడి వైపుకి తిరిగి మీ పిల్లలు ఉంటారు అని అడిగింది నాకు ఒక కూతురు ఒక కొడుకు ఎక్కడో ఉంటారు నాకు గుర్తులేదు ఇది ఏ ఊరు అని కాసేపు ఆలోచిస్తూ అయోమయంగా ముఖం పెట్టింది ఆ పెద్దావిడ ఇది హైదరాబాద్ బామ్మగారు అంది భావన ఆ ఇక్కడే ఉంటారు మా అమ్మాయి వాళ్ళు మీకు తెలిసేమో అంది పెద్దావిడ నసుగుతున్నట్టు భావనకి ఆశ్చర్యం అనిపించింది చిన్నప్పటి కబుర్లు బద్దలు చెరుకు గడలతో సహా గుర్తుపెట్టుకున్న పెద్దావిడ ఇప్పుడు ఇంత అయోమయంగా అయిపోయింది ఏమిటా అనుకుంది ఆ మాటలతో అస్సలు సంబంధం లేనట్టు ఎర్రచీరావిడ టక్కున టాపిక్ మార్చేసింది మా మనవలు వచ్చే నెల అమెరికా నుంచి వస్తున్నారు మా అమ్మాయికి మన పిండి వంటలు వండి పెట్టే తీరకుండదు అన్నీ దొరుకుతాయనుకోండి అమెరికాలో కూడా అయినా ఇంట్లో వండి పెడితే ఆ తృప్తే వేరు కదా అంది పెద్దావిడు వెంటనే అవునమ్మా మా పిల్లల చిన్నప్పుడు ఇంట్లో ఎప్పుడూ రెండు రకాలు ఉండేలా వండుతూనే ఉండేదాన్ని మా పిల్లకి కజ్జికాయలు నచ్చేవి పిల్లవాడికి జంతికలు నచ్చేవి మా వారికి నూనె వాసన పడేది కాదు అందుకని నూనె పిండి వంటలు చేయాలంటే పక్కింట్లో వండి వాళ్ళకి సగం ఇచ్చి నేను సగం తెచ్చుకునేదాన్ని అంది ఆవిడ సున్నుండలు ఇష్టంగా తింటారు మా మనవలు మా మనవడికి పంచదార పలుకులు తగిలితే నచ్చుతుంది వాడి కోసం ప్రత్యేకంగా చేస్తాను అంది ఎర్రచీరావిడ పలుకులు తగిలేలా కాస్త పంచదార వేసినా బెల్లం పాకంతో సున్నుండలు చేయండమ్మా వంటికి బోలెడు బలం ఎదిగే పిల్లలు కదూ అంది పెద్దావిడ మిక్సీలో పంచదార ఆడించి కలిపేయటం అలవాటై పాకం చేయటమే మానేశాం ఈ మధ్య మీరు చెప్పారుగా అలాగే చేస్తాను రండి అంది ఎర్రచీరావిడ మా అమ్మాయి కూడా సున్నుండలు ఇష్టంగా తినేది రెండు బుగ్గల్లో రెండు సున్నుండలు కుక్కుకొని చప్పరిస్తూ వెళ్ళేది బడికి అని మురిపెంగా చెప్పింది ఆ పెద్దావిడ వీళ్ళ కబుర్లు వింటూ టైం ఇట్టే గడిచిపోతుంది భావనకి పనిలో పనిగా కొన్ని వంటల చిట్కాలు కొన్ని కథలు కబుర్లు మద్రాస్ విశేషాలు మంగళహారతులు తెలిసాయి ఆ కాసేపటిలోనే పిల్లల పెంపకంలో యాభైలలోనూ డెబ్బైలలోనూ తొంభైలలోనూ ఉన్న తేడాలు కూడా తెలిసొచ్చాయి రిసెప్షనిస్టును చూస్తూ పళ్ళు నూరే కంటే చాలా మంచి కాలక్షేపం అయిందనిపించింది ఈలోగా నలుగురు ఐదుగురు పేషెంట్స్ లోపలికి వెళ్లి వచ్చినట్టున్నారు ఒక్కొక్కరితోనూ ఎక్కువసేపు గడుపుతున్నారు లోపలున్న డాక్టర్ అందులోను అందరూ పెద్దవాళ్లు కనుక వాళ్ళకి అర్థమయ్యేలా కూలంకుశంగా అన్నీ చర్చిస్తున్నట్టున్నారు అందుకే ఇంత వెయిటింగ్ ఉన్నా ఈయన మంచి డాక్టర్ అని బయట పేరు బాగుంది మరొక్కసారి మెయిల్స్ చెక్ చేసుకుంటే నయమనుకుని ఫోన్ బయటికి తీస్తుండగా రిసెప్షనిస్ట్ వీళ్ళ దగ్గరికి వచ్చి ఆంటీ మీ తిరునాళ్ళు ఊరగాయ కబుర్లు అయిపోతే మీ అమ్మగారిని తీసుకుని వెళ్ళండి లోపల పేషెంట్ బయటకొచ్చాక అని నవ్వి ఆమె వెయిటింగ్ హాల్ చివరినున్న బాత్రూమ్ వైపుకు వెళ్ళింది భావన ఒక్కసారిగా ఉలిక్కి పడింది వీళ్ళిక్కడే కలిసినట్లుగా మాట్లాడుకున్నారే అనుకుంటుండగా తనకంట పెద్దావిడ మరింత అవాక్కవటం గమనించింది పెద్దావిడ కళ్ళు పెద్దవి చేసి నువ్వు నా కూతురివా అంది ఎర్రచీరావిడ అవునమ్మా డా నెమ్మదిగాలే అంటూ ఆవిడ్ని రెక్కపుచ్చుకొని లేపి వీల్చైర్లో కూర్చోపెట్టింది నా కూతురేమిటే నువ్వు అంటూ ఏదో ఆలోచించి అయోమయంలోంచి ఆనందంలోకి ముఖకవలికలు మార్చింది పెద్దావిడ అవునమ్మా నేనే సుజాతనే అంది కూతురు నవ్వుతూ అవునేవ్ ఎవరో అనుకున్నాను డాక్టర్ పిలిచారా అంటుండగా ఉంటామండి అని భావనికి కళ్ళతోనే వీట్కోలు పలికి చిరునవ్వుతో వీల్చైర్ తోసుకుంటూ లోపలికి తీసుకెళ్లింది సుజాత ఈలోగా బాత్రూమ్ నుంచి రిసెప్షనిస్ట్ వచ్చి తన సీట్లో కూర్చుంది భావన ఆగలేకపోయింది విసుక్కున్నా పర్వాలేదని ఆవిడ దగ్గరికి వెళ్ళింది వాళ్ళు తల్లి కూతుల్లా ఇప్పుడే ఇక్కడే కలుసుకున్నట్టు మాట్లాడుకున్నారే అంది ఈసారి రిసెప్షనిస్ట్ ఏ స్వరంతో మాట్లాడుతుందో తను పట్టించుకోలేదు ఆఫీస్కి వెళ్ళాలి అనే కంగారు తనలో లేదు అర్జెంట్ ఈమెయిల్స్ వచ్చాయేమో చూసుకోనే లేదు ఆవిడ చెప్తున్నది ఆసక్తిగా ఉంటుంది ఆ పెద్దావిడికి ఎనభై ఉంటాయి గత పదేళ్లుగా ఆవిడిక్కడికి వస్తున్నారు మొదట్లో కొడుకు తీసుకొచ్చేవారు కాని ఆ మధ్య కొడుకు చనిపోయారట ఈవిడ కూతురు అప్పట్లో వేరే దేశంలో ఉన్న తమ్ముడు చనిపోయాక తల్లి మానసికంగా కూడా చితికిపోవడంతో అన్నీ మానుకొని అమ్మని చూసుకోవటం కోసం ఇక్కడికి మకాం మార్చుకున్నారు ఈ పదేళ్లల్లో పెద్దావిడ జ్ఞాపక శక్తి అంతకంతకీ తగ్గుతూ వచ్చింది ఇప్పుడు ఎవరైనా చెప్తే తప్ప తన పిల్లల్ని కూడా ఆవిడ గుర్తుపట్టలేరు అవునా మరి చిన్నప్పటి కబుర్లన్నీ పూసగుచ్చినట్టు చెప్తున్నారు కదా అంది భావన అదే అల్జిమర్స్ వ్యాధి లక్షణం బాగా చిన్నప్పటి విషయాలు అన్నీ గుర్తుంటాయి కానీ ప్రస్తుత విషయాలు గుర్తుండవు ఆవిడ ఆరోగ్యం అంతకంతకీ క్షీణిస్తోంది మాట కూడా ఈ మధ్య బాగా అస్పష్టంగా వస్తోంది పాపం అయినా కూతురు కబుర్లు చెప్తుంటే కూతురని కూడా గుర్తుపట్టకపోయినా కష్టపడి మాట్లాడుతున్నారు ఉన్నన్నాళ్లు ఆవిడ్ని సంతోషంగా చూడాలన్నదే సుజాత గారి ప్రయత్నం అందుకే కూతురినని చెప్పకుండానే ఆవిడతో రకరకాల కబుర్లు చెప్తూ ఉంటారు నేను ఒకసారి అడిగాను రోజు అవే కబుర్లు విన్నా మళ్ళీ కొత్తగా ఎలా వింటున్నారు అని అమ్మ నవ్వుతోంది కదా అదే చాలంటూ నవ్వుతారు ఆవిడికి ఉన్న సహనం శాంతం పిల్లలందరికీ ఉంటే అసలు పెద్దవాళ్ళకి బాధే ఉండదు నమ్ముతారో లేదో ఈ ఎనిమిదేళ్లలో నేనే మాగాయబద్దలు తిరునాళ్ళు మంగళహారతుల గురించి సార్లు విన్నాను వాళ్ళు వచ్చేది నెలకొకసారే మరి ఆవిడ ఇంకెన్నిసార్లు పగలు రాత్రి వినుంటారు అయినా మళ్ళీ మళ్ళీ వింటారు మళ్ళీ మళ్ళీ కొత్తగా విన్నట్టే నవ్వుతారు ఎప్పుడైనా ఆవిడికి తన కొడుకు మరణమో ఇంకేమైనా పాత విషయాలో గుర్తొచ్చి బాధ కలుగుతోంది అనిపిస్తే ఇంకేదో విషయంలోకి వెళ్ళిపోతారు ఆ మహాతల్లి అదృష్టం కూతురు టాపిక్ ని మార్చిందని కూడా పసిగట్టలేని పసి మనసు ఆవిడది ఆవిడ మంచానుండొచ్చు ఇంట్లో వాళ్ళని గుర్తుపట్టకపోవచ్చు తన పని తాను చేసుకోలేకపోవచ్చు అన్నం తినాలన్నా చేతులు వనకొచ్చు లేచి నాలుగడుగులు వేయలేకపోవచ్చు కానీ ఇలాంటి కూతుర్ని కన్నందుకు ఉన్నంతకాలం ఆ పెద్దావిడ ముఖాన చిరునవ్వు మాత్రం చెదరదు అంది రిసెప్షనిస్ట్ ఈలోగా బెల్ మోగితే లేచి తలుపు దగ్గరికి వెళ్ళి డాక్టర్ చెప్పే మాటలకి తలాడించి మళ్ళీ వచ్చి కూర్చొని ఏదో టైప్ చేసుకోవటం మొదలుపెట్టింది భావన సీట్లోకి వెళ్లి కూర్చుంది లోపల డాక్టర్ తల్లికూతుర్లతో మాట్లాడుతూ ఉన్నారు కానీ భావనకి ఆలస్యమైపోతుందన్న కంగారు లేదు గుండెల్లో ఏదో బరువు అది బాధ కాదు భయం కాదు ఆనందం కూడా కాదు ఒక అనిర్వచనీయమైన అనుభూతి ఆ తల్లికూతుర్ల మధ్య జరిగిన సంభాషణ ఆ పెద్దావిడ కబుర్లు వింటూ ఇంకా ఇంకా అడుగుతూ తలాడిస్తున్న కూతురు ఆ పెద్దావిడ మాటల మధ్య బోలెడు జీవితసారం ఆవిడ బోసినవ్వు ఇవన్నీ తన కళ్ళల్లోనే ఆడుతున్నాయి జ్ఞాపకశక్తి పోవటం ఆ పెద్దావిడికి శాపమా వరమా ఇందాక నోటీస్ బోర్డులో కరపత్రాలపై ఉన్నవి చదివింది నిత్య జీవితంలో చిన్న చిన్నవి కూడా మర్చిపోతూ ఉంటారట పాపం పెద్దవాళ్ళు వస్తువులు ఎక్కడ పెట్టారో మర్చిపోవటం ఏం చెప్పాలనుకున్నారో మర్చిపోవటం ఉన్న చోటు ఏదో జరుగుతున్న తారీఖు ఏదో మర్చిపోవటం ఏదో చేయాలనుకుని లేచి అదేమిటో మర్చిపోవటం పెరసి నిత్య జీవితం గందరగోళంగా మారుతుందట కాని అవన్నీ పెద్దావిడ్ని ఏం బాధ పెట్టలేదు హాయిగా చిన్ననాటి రోజుల్లో కాలం గడుపుతుంది ఒకప్పటి కష్టాలు కన్నీళ్ళు అవి గుర్తు చేసే మనుషులు సంఘటనలు ఆవిడ చుట్టూ లేవు ఒకవేళ గుర్తొచ్చినా అవి మరిపించే కూతురు నిరంతరం పక్కనే ఉంటుంది ఇంతకంటే భోగం వృద్ధాప్యంలో ఎవరికి లభిస్తుంది ఆవిడ అందరికంటే సంపన్నురాలు అవధులు లేని ఆనందం ఆవిడ సొంతం కన్నందుకు ఆవిడ పట్ల కూతురు తీర్చుకుంటున్న రుణం ఈ ఆనందం ఇంతకంటే వైభోగం ఏముంటుంది ఒక్క గంట క్రితం ఉద్ది పుణ్యానికి తనకి ఆ రిసెప్షనిస్ట్ పట్ల కోపం వచ్చింది తన వంతు వచ్చే వరకు ఎదురు చూడమని చెప్పింది అంతేగా దానికి ఎంత అసహనం కలిగింది తనలో నిజానికి ఈ తల్లి కూతుళ్ల పట్ల ఆవిడకున్న గౌరవ భావాన్ని పంచుకుంటున్నప్పుడు ఆమెలోని సౌశీల్యం కనిపించింది తనలోని అసహనం వల్ల తనలోని శాంతం వల్ల ఒకే మనిషి రెండు రకాలుగా కనిపించింది కదా అనిపించింది మరి మరోపక్క సహనానికి ఎర్రచీర కట్టినట్టున్న ఆ స్త్రీమూర్తిని మనసులోంచి తీసేయలేకపోతోంది రిసెప్షనిస్ట్ గారు అటెండెంట్ అని తనని పిలవటంతో ఈ లోకంలోకి వచ్చి కళ్ళు తుడుచుకొని లేవటానికి సిద్ధమై బ్యాగ్ భుజాన వేసుకుంటూ నెమ్మదిగా డాక్టర్ గది తలుపు తెరుచుకొని బయటికి వస్తున్న వీల్చైర్ వైపుకు చూసింది రెండవ బాల్యంలోని ఆనందాన్ని ఆస్వాదిస్తూ కేరింతలు కొడుతున్న ఆ తల్లి నిర్మలమైన నవ్వు ముఖాన్ని చూడటానికో తల్లిని పసి పాపగా లాలిస్తూ అందులోనే తన ఆనందాన్ని వెతుక్కుంటున్న ఆ కూతురు నిష్కల్మషమైన ప్రేమాపూరిత వదనాన్ని చూడటానికో వాళ్ళని అభినందిస్తూ హాయిగా వీడ్కోలు తెలియదు గాని మనసంతా నిండిన అమితమైన ఆత్మీయతతో ఎదురు చూస్తూ డాక్టర్ గదివైపు అడుగులు వేసింది భావన కథా సమాప్తం ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే